అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు తులారాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుంది కాబట్టి ఆమె ఈ విధంగా చేస్తుంది. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో రాబోయే రోజులలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? మే పద్నాలుగో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది? బుధవారం రోజు తులారాశి వారిని ఏ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది? మరి ఈ విషయంలో ఆమె ఏ విధంగా బిహేవ్ చేస్తుంది? అదేవిధంగా ఈ రాశి వారికి గ్రహ సంచార ప్రకారం రాబోయే రోజులలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అంటే అనుకూల ఫలితాలు రాబోతున్నాయా లేకపోతే ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో బ్లూ క్లారిటీగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోను స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మేషరాశిలోకి సంచారం చేస్తూ ఉన్నాడు. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యుడు తన రాశిని మార్చుకోవడం జరుగుతుంది. అయితే మేషరాశికి కుజుడు అధిపతి. ఇక ఈ రెండు అన్యోన్యంగా ఉండటం వలన సూర్యుని యొక్క ప్రభావం కొన్ని రాశుల మీద శక్తివంతంగా పడుతుంది. దీనివల్ల ఆ యొక్క రాశుల వారి జీవితం అద్భుతంగా ఉంటాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరి చెప్పడం జరుగుతుంది. ఇక ఇదే క్రమంలో సూర్యుడి సంచారం వలన తులారాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో తులారాశి వారు కొంతకాలంగా అనారోగ్య సమస్యలంటివి దూరం అవుతాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలహాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యంగా జీవిస్తారు. ఇక జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనులలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. తులారాశి వారు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు బాగా కష్టపడతారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. అలాగే కీలకమైన నిర్ణయాలు తీసుకునే టైంలో చాలా తెలివిగా, చాలా జీనియస్గా ఆలోచించవలసి ఉంటుంది. ఇక ఈ ఇది కూడా మీకు ఫేవరబుల్గా అనుకూలంగా జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. అది కూడా కొన్ని రోజుల్లో రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇంకా ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వీరికి మంచి లాభాలు పొందడం జరుగుతుంది. ఈ రాశివారు సూర్యుడి వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఊహించని రీతిలో ధన లాభాలు ఉన్నాయి. క్రమం తప్పకుండా నవగ్రహాలకు ప్రత్యక్షం చేస్తే చాలా మంచిది. ఇంకా కీలక నిర్ణయం తీసుకునే టైంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. అలర్ట్గా ఉండండి. చాలా కేర్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఇక సమయంలో తులారాశి వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా అలాగే ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే మీకు ఎంతో లాభం కలుగుతుంది.
ఇక తులారాశి వారికి రాబోయే రోజులలో చాలా అద్భు అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు తులారాశి వారి యొక్క స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుందని, మీ విషయంలో ఆమె ఈ విధంగా చేస్తుందని అనుకున్నాం కదా. మరి ఈ విషయానికి సంబంధించి క్లారిటీగా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు తులారాశి వారిని ఒక స్త్రీ మిమ్మల్ని తెలియకుండా రహస్యంగా చాలా సీక్రెట్గా ఇష్టపడుతుందండి. ఇప్పటివరకు ఆమె మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు మీకు ఇప్పటికి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ ఇప్పటివరకు అను ఆ విధంగా చాలా జాగ్రత్త పడ్డారు. ఎవరికైనా తెలిస్తే ఆమెకు సంబంధించిన అంటే ఏదైతే రహస్యంగా ఆమె చాలా గుట్టుగా మన్ వన్ సైడ్ లవ్ చూపిస్తుందో అది ఎవరికైనా తెలుస్తుంది కదా, ప్రాబ్లం అవుతుంది కదా, చివరికి మీకు కూడా తెలియకుండా. ఎందుకంటే మీరు ఎదురు పడుతుంటే దాని గుండెల్లో ఒక భయం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ మీకు చెప్పాలి అంటే దాన్ని ప్రేమిస్తున్న విషయం చెప్పాలి అనే ధైర్యం తెచ్చుకున్నా కూడా చెప్పలేక చాలా లో లోపల ఇబ్బంది పడుతూ భయపడుతూ మీరు కనబడితే అసలు పల్ తలదించుకొని వెళ్ళిపోయే ఆ స్త్రీ మీకు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుందని, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నట్టు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి అటువంటి ఆ స్త్రీ ఈ సమయంలో ఖచ్చితంగా ప్రేమ మీకు వెళ్ళిబుచ్చాలని ఆమె ఇలా చేస్తుంది. ఏం చేస్తుందంటే మీకు కాల్ చేయడం, ఇంకా ధైర్యం తెచ్చుకొని మీకు తన యొక్క లవ్ ప్రపోజల్ పెట్టడమే కాదు, మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెడుతుంది. తాను ఎప్పటి నుంచో తాను ఇష్టపడుతుందని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ అంటే మీకు కొలీగ్స్ అయితే ఆఫీసులో కానివ్వండి, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, మీ ఇంటి చుట్టుపక్కల దగ్గర కావచ్చు, రిలేటివ్స్ తెలిసిన వారు, సన్నిహితులు, స్నేహితులు, శ్రేయభిలాషులు, వెల్ఫేర్సర్స్ ఉంటారు కదా, ఎవరైనా వీళ్ళు ఎవరైనా సరే స్త్రీ ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడడం జరుగుతుంది. రహస్యంగా ఎవరికి చెప్పకుండా, తనకి తప్ప తనకి ఎవ్వరికి కూడా తెలియదు, తనకు ఆ దేవుడి తప్ప మరొక మూడో వ్యక్తికి తెలియదు అనమాట ఆ విషయం అనేది. కాబట్టి అటువంటి స్త్రీ చాలా రహస్యంగా గుట్టుగా మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతుందని, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. ఖచ్చితంగా ఆమె మిమ్మల్ని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందన్నమాట. ఆ విషయాన్ని మీతో మాట్లాడడానికి ఈ విధంగా చేస్తుంది. కాల్ ఆర్ మెసేజ్ చేయడం కానీ ఏదో రకంగా ఆమెకు తగ్గ మనసులో ఉన్న మాట మీకు వెళ్ళిపుచ్చడం జరుగుతుంది. కాబట్టి మీకు ఆ స్త్రీ ఇష్టమైతే తన లవ్ను మీరు యాక్సెప్ట్ చేస్తే ఆమంత అదృష్టవంతులు మరొకరు ఉండనంత బాగా మంచిగా ఫీల్ అవుతుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ కనుక తన ప్రపోజల్ని ఇష్టమైతే మీకు సమ్మతమే అనుకుంటే ఖచ్చితంగా ఆ స్త్రీని మీరు యాక్సెప్ట్ చేస్తే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక నిజం చెప్పాలి అంటే తులారాశి వారికి ఇక నుంచి అంతా శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వారు ఏ ఈ యొక్క వారం గడుస్తుంది, ఈ యొక్క వారంలోపు ఖచ్చితంగా స్త్రీ చెప్పడం జరుగుతుంది తన మనసులో మాట. తర్వాత అకస్మాత్తుగా చాలా మార్పు మీ జీవితంలో జరుగుతాయి. ఆర్థికంగా కూడా లాభపడతారు. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆ స్త్రీ రాకతో మీ జీవితం అద్భుతంగా మారుతుందండి. వ్యాపారాలకు కూడా ఆశించిన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. కానీ లావాదేవీలు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో మీరు ఇతరులు గుడ్డిగా చాలా బ్లైండ్గా నమ్మొద్దండి. ఈ సమయంలో భవిష్యత్తులో ఈ యొక్క రాశివారు లాభదాయకంగా ఉండడానికి మీకు అవకాశం లభిస్తుంది. స్త్రీలకు మతపరమైన కార్యాలపైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇంకా ఈ యొక్క రాశి వారికి మీరు కొన్ని శుభాలు లేదా మతపరమైనటువంటి పనులలో పాల్గొనే అవకాశం అయితే ఉందండి. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ప్రేమ సంబంధాల పరంగా అంత అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామితో ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు బాగానే ఉంటుంది. ఉద్యోగంలో ప్రారంభంలో ఈ యొక్క రాబోయే వారం ప్రారంభంలో చాలా శుభప్రదంగా ఉండబోతుందండి. ఈ కాలంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఉన్నతాధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఈ యొక్క వారం మధ్యలో కొన్ని కొత్త పనులు ప్లాన్ చేయబడతాయి. కుటుంబ సభ్యుల ద్వారా ఆనందం కలుగుతుంది. భూమి, భవన సంబంధిత విభేదాలు మీకు అనుకూలంగా చాలా ఫేవరబుల్గా ఉంటాయన్నమాట. ఈ యొక్క రాశి వారికి సంబంధించిన కా భూ భూమి లేదా ఆస్తి కొనాలని ఆస్తి కొనాలనుకునే వారికి ఈ కోరిక నెరవేరబోతుంది. వారం రెండో భాగంలో మీ యొక్క ప్రభావిత వ్యక్తిని కలుస్తారు. ఆర్థికపరమైన పురోగతి సాధిస్తారు. అభివృద్ధిని పొందుతారు. రాజకీయ సంబంధించిన వ్యక్తులు ఉన్నత పదవులు పొందవచ్చు. మీ ప్రేమ సంబంధం చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. ఈ యొక్క రాశి వారికి రా చాలా ఆనందంగా ఉంటుంది. ఆదాయం స్త్రీ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. వారం ప్రారంభం నుంచి కూడా మీ కెరియర్, వ్యాపారానికి సంబంధించి, వృత్తికి సంబంధించి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. సంపద మీకు రెండింతలు అవుతుంది. మీరు చాలా కాలంగా మీ బదిలీ కోసం, జాబుకు సంబంధించి ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తుంటే మీ కోరిక నెరవేరవచ్చు. వారం ప్రారంభంలో విలాసవంత వస్తువులు కొనడం వల్ల మీ యొక్క సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో ఊహించిన లాభాలు మీ ఆనందాన్ని పెంచుతాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీ ఖర్చులు కూడా పెరుగుతాయండి. వారం చివరి భాగంలో శ్రేయోభిలాషుల సహాయంతో మీరు కొన్ని పెద్ద పనులు పూర్తి చేయడం జరుగుతుంది. అన్నిటా కూడా విజయం సాధిస్తారండి. కాబట్టి తులారాశి వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించి మే పద్నాలుగో తేదీన అంటే బుధవారం తులారాశి వారి యొక్క స్త్రీ ఏ విధంగా రహస్యంగా ఇష్టపడుతుంది, తన మనసులో మాట ఏ విధంగా చెప్తుంది, ఏ విధంగా ప్రపోజ్ చేస్తుంది, పెళ్లి ప్రపోజల్. తులారాశి వారి జీవితంలో వీరు నిజంగా ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ చాలా అంటే చాలా ఇష్టమండి. అంటే చక్కగా ఈ యొక్క రాశి వారి డబ్బులన్నీ కూడా కూడబెడతారనమాట. చక్కగా పొదుపు చేసుకుంటారు. ఉన్న దాంట్లో చక్కగా సర్దుకుపోయే మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పాలంటే చక్కటి మనసు గల ఈ యొక్క తులారాశి వారు డబ్బుకు వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు అంటే చెప్పాలంటే ఎందుకు అనవసరం ఖర్చు పెడుతున్న నష్టమే కదా అని చెప్పి ఆ విధంగా ఆలోచిస్తారనమాట. అసలు ఇష్టం ఉండదండి ఖర్చు చేయడం, అసలు ఇష్టం ఉండదు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో, అంటే ఎవరైనా ఇస్తే కనుక తల్లిదండ్రుల ఆస్తులు ఇస్తే అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేస్తారనమాట. దినదిన అభివృద్ధి చెందడం అంటారు కదా, ఆ విధంగా ఎవ్రీ ఇయర్ ఆస్తులు కొంటానే ఉంటారనమాట. సొంత ఇంటిని కోసం అండి ప్రాణాలు వేసుకోవడము ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క రాశి వారు అమలు చేయడం జరుగుతుంది. వాటన్నిటిని ప్లాన్ ప్రకారం చేస్తారండి. మధ్యలో ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేస్తారు. అదేవిధంగా వీరి సంతాన విద్య కూడా చాలా బాగా ఉంటుంది. చదువులో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు.
పిల్లలకు బాగా ఆనందం కలుగుతుంది. పెద్దవాళ్ళకు కూడా ఆనందం కూడా కలుగుతుంది. ఈ వారికి ఆస్తి కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు మీకు సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూములు మీ యొక్క సొంతం చేసుకోబోతున్నారు తులారాశి వారు. ఇలా తులారాశి వ్యక్తులు రాబోయే రోజులలో ఆర్థికంగా లాభపడబోతున్నారు. మీకు డబ్బు అనేది రాబోతుంది, సంపద పెరుగుతుందండి. మీకు దేనికైతే ఇన్నాళ్ళు ఎంత కష్టపడ్డారో వాటన్నిటికీ కూడా తగినటువంటి ఫలితం రాబోతుంది. కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని తులారాశి వారు చాలామంది నమ్ముతారండి. ఆ విధంగా ఆ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్నట్లయితే వారికి రాబోయే రోజులలో తిరుగులేని విజయం అయితే నమోదు చేసుకుంటారు. నంబర్ వన్గా మీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి వరకు మీరు దేనికైతే ఇంత లైఫ్ మేము సాధించి ఇంత లైఫ్లో సాధించాలని చెప్పేసి సెటిల్ అవ్వాలి, ఉద్యోగం, వృత్తి, వ్యాపార పరంగా జీవితం అనుకోని మార్పులు చూడాలనుకున్నారో వారందరికీ.